Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే మధుగిరిలో మారమ్మ టెంపుల్ అని చాలా ఫేమస్. సో అక్కడ ఏంటంటే జాతర జరుగుతూ ఉంది. బట్ దానికంటే ముందు మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. సో చెప్పాను కదా మధుగిరిలో జాతర జరుగుతుందని. సో ఇది ఎగ్జాక్ట్గా ఒక 10 to 15 days ముందు మనకి ఉగాది ఉంటుంది కదా, సో దానికంటే ముందు ఇది జరుగుతూ ఉంటుంది. ఎవ్రీ ఇయర్ చేస్తారు, చాలా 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 బాగా చేస్తారు. ఎగ్జాక్ట్గా ఒక 5 days ఉంటుంది అండ్ లాస్ట్ డే వచ్చేసి చాలా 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 బాగుంటుంది. అంటే రథం ఉంటుంది కదా, అమ్మవారిని అండ్ స్వామివారిని కూర్చోబెట్టి రథం అంతా తిప్పుతారు, చాలా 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 బాగుంటుంది. సో ఇది వచ్చేసి ఫుల్ డెకరేషన్. సో మీకు లాస్ట్ టైం ఆల్రెడీ ఒక వీడియోలో చూపించాను, మీరు చూసారో లేదో. సో అక్కడ ఏంటంటే అమ్మవారిది అంటే అప్పుడు కూడా జాతర అంటే మెయిన్ మనకి అమ్మవారి తెప్పోత్సవం ఉండింది. సో అలాంటి అప్పుడు కూడా ఇలా ఫుల్గా డెకరేట్ చేశారు. అండ్ ఈసారి ఏంటంటే మెయిన్గా అమ్మవారిది స్పెషల్గా అంటే ఎవ్రీ ఇయర్ జరిగేదే అంట, చాలా చాలా గ్రాండ్గా చేస్తారు అండ్ చాలా బాగుంటుంది. సో ఈ జాతర కాబట్టి సో కంపల్సరీగా జాతర అనేసరికి అమ్మవారి జాతరతో పాటు పక్కన కొంచెం exhibition అలాంటివి కూడా పెడతారు కదా. సో మేము ఇప్పుడు దాని దగ్గరికి వెళ్తా ఉన్నాము. మేమైతే చాలా ర్యాండమ్గా అనుకున్నాము, అంటే వేరే వర్క్ ఉండింది, సో అది చూసుకొని నెక్స్ట్ అక్కడికి వెళ్దాంలే అన్నట్టుగా వెళ్తా ఉన్నాము. సో జనాలు కూడా ఎక్కువే ఉన్నారు. అండ్ that ఇంకోటి ఏంటంటే ఇంకా జాతరకి ఒక 2 to 3 days ముందు ఇది అంటే మనకి మెయిన్గా ఏ రోజైతే మనకి రథం తిప్పుతారో సో ఆ రోజు కంటే ఒక 2 to 3 days ముందు ఇది. సో దానికోసమని అంత బీభత్సంగా జనాలు ఏం లేరు, బట్ అక్కడక్కడైతే ఎక్కువే ఉన్నారు. అండ్ that holiday and సమ్మర్లో ఇలాంటి ఈవినింగ్స్ చాలా చాలా బాగుంటాయి కదా. మెయిన్గా పిల్లల్ని కొంచెం ఎంగేజ్ చేయాలంటే ఇలాంటి ఎగ్జిబిషన్స్ అయితే పిల్లలు ఎంజాయ్ చేస్తారు, మనము దగ్గరుండి చూసుకోవచ్చు అన్నట్టుగా. సో ఇది వచ్చేసి మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్, నేను అది మీకు నెక్స్ట్ చూపిస్తాను. ఫస్ట్ అయితే రాగానే మా హస్బెండ్ బైక్ని అక్కడ పార్క్ చేయడానికి వెళ్ళారు. సో ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్. టెంపుల్ ఇక్కడ సైడ్ ఉంటుంది అండ్ కొంచెం రైట్ సైడ్ ప్లేస్ కొంచెం ఎక్కువే ఉంటుంది. సో ఆ ప్లేస్లో exhibition పెట్టారు. ఫస్ట్ మేము ఎంట్రీ అవ్వగానే ఫస్ట్ ఇది స్వీట్ కార్న్తో స్టార్ట్ చేసాము. అంటే మనకి exhibition అనేసరికి ఫుడ్తో పాటు అన్ని యాక్టివిటీస్ కూడా ఉంటాయి కదా, పిల్లలకి పెద్దలకి అందరికీ ఉంటాయి కదా. సో ఫస్ట్ అయితే మేము ఇక్కడ స్వీట్ కార్న్తో స్టార్ట్ చేసాము. అండ్ దీని తర్వాత ఇంకా ఎంట్రన్స్లోనే పిల్లలందరినీ కొంచెం అట్రాక్ట్ చేసుకోవాలి కాబట్టి పిల్లలందరూ కొంచెం ఎక్కువ సేల్స్ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా, లైక్ బెలూన్స్ అయినా ఇంకా చిన్న చిన్న పిల్లలు ఆడుకునేటివి అన్నీ ఉంటాయి కదా exhibition అనేసరికి. సో ఇలాంటివన్నీ ఇంకా కాబట్టి మా బాబు ఫస్ట్ అయితే తీసేసుకున్నాడు. అండ్ దాని తర్వాత ఇంకా లోపలికి వెళ్ళే ముందు ఫస్ట్ అయితే ఇక్కడ మీకు టెంపుల్ చూపిద్దాము అన్నట్టుగా ఫస్ట్ ఎంట్రన్స్ ఇక్కడ చూపిస్తా ఉన్నాను. అండ్ దీంతో పాటు చాలా వరకు మనకి ఫుడ్తో పాటు చాలా స్టాల్స్ అలాంటివి కూడా పెడతారు కదా జాతర అనేసరికి. అండ్ దాంతో పాటు జాయింట్ వీల్స్ అండ్ పిల్లలు ఆడుకునే చాలా యాక్టివిటీస్ అండ్ పెద్దలకు కూడా చాలా చాలా ఉంటాయి.
ఇంకా మీరు అంటే మీకు ఇంట్రెస్ట్ ఉంది అని అనుకుంటే ఆడుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కొంచెం మనకి ఏమైనా కూడా కొంచెం చీప్ అండ్ బెస్ట్లో, జాతర అంటే అంతే కదా, exhibition జాతర అంటే కొంచెం వస్తువులు ఇక్కడ చూడండి చిన్న చిన్న స్టాల్స్ లాగా. అండ్ నెక్స్ట్ షాప్స్ కూడా చాలా పెట్టారు. రోడ్డుకి సైడ్స్ అన్ని కూడా షాప్స్లో చాలా పెట్టారు. ఏవైనా 100 రూపీస్ అలాంటివి పెడతారు కదా, పిల్లలు ఆడుకునేటి ఏదైనా 100 రూపీస్. అండ్ దాని తర్వాత స్టీల్ సామాన్లు అలాంటివి చాలా చాలా పెట్టారు. ఏవైనా కొంచెం 100 రూపీస్ అన్నట్టుగా పెట్టారు. సో క్వాలిటీ మీద డిపెండ్ అయి ఉంటుంది, మీరు కావాలంటే కొనుక్కోవచ్చు అన్నట్టుగా. అండ్ దీని తర్వాత పానీపూరి ఇలా స్టాల్స్ పెట్టారని చెప్పాను కదా, పానీపూరి అలాంటివి చిన్న చిన్నవి కూడా పెట్టారు. అండ్ దీని తర్వాత కొంచెం ముందుకు వస్తే చిన్న చిన్న పిల్లలు ఆడుకునే పెన్సిల్, ఎరేజర్ అలాంటి అంటే యూజ్ అయ్యేవి, బట్ కొంచెం డిఫరెంట్ షేప్లో అలాంటివి ఉండేటి అన్ని పెట్టారు. కొంచెం మ్యాజిక్ పెన్సిల్స్ అలా ఉంటాయి కదా, సో అలాంటివి పెట్టారు. ఇంకొంచెం ముందుకెళ్తే ఏంటంటే ఇక్కడ వచ్చేసి డ్రాగన్ ట్రైన్ ఉంటుంది. దానికంటే ముందు ఇక్కడ మామూలుగా పిల్లలకి మనకి కార్ డ్రైవింగ్ లాగా ఇక్కడ చూపిస్తున్నారు చూడండి. మా బాబుని ఇప్పుడే వెళ్ళగానే ఫస్ట్ అయితే దీంతో స్టార్ట్ చేశాడు యాక్టివిటీస్తో. ఇక్కడ కూర్చొని మనకి ఒక ఈజీగా ఒక 10 to 20 rounds అలా తిప్పుతారు. సో ఇక్కడ టికెట్ వచ్చేసి ఒక్కరికి 50 రూపీస్ పిల్లలకి అలా తీసుకుంటా ఉన్నారు. సో మా బాబు ఒక 5 to 10 rounds ఏం తిరిగినాడు. వాళ్ళు 20 రౌండ్స్ అలా తిప్పుతారు కదా, ఇంకా చాలు నెక్స్ట్ వేరేది ఆడుకుందామని చెప్పి అప్పుడే అక్కడ చెప్పేస్తా ఉన్నాడు. అదే అక్కడ ఆయన చెప్తా ఉండింది. సో చాలా చాలా డిస్టర్బెన్స్గా ఉంది. అంటే మామూలుగా మీకు రా వాయిస్ పెడదాం అనుకున్నాం, బట్ తెలుగు కన్నడ సాంగ్స్ అన్నీ కూడా మామూలుగా ఇంకా జాతర అనేసరికి అలాగే కదా exhibition అయినా, సో సాంగ్స్ ఎక్కువ పెట్టారు, చాలా డిస్టర్బెన్స్గా ఉంది. అందుకే మీకు రా వాయిస్ పెట్టట్లేదు. అదే చెప్తా ఉన్నాడు ఇక్కడ, దిగేస్తాను ఇంకా చాలు చాలు వేరేది ఆడుకుంటాను ఇంకా వేరేది ఆడుకుంటానని. బట్ మనం పెట్టిన మనీకి కొంచెం వర్త్ ఉండాలని చెప్పి ఒక 10 to 15 rounds ఏమో వేయించాం అంతే. అండ్ దాని తర్వాత మనకి డ్రాగన్ ట్రైన్, ఇంకా ఈ మధ్య exhibition ఇదైతే కంపల్సరీగా పెడతా ఉన్నారు కదా, ఇదే డ్రాగన్ ట్రైన్ అంటే డ్రాగన్ షేప్లో ఉంటుంది. సో అలా కూర్చుంటే పిల్లలతో పాటు ఇంకొకరికి ఫ్రీ ఉంటుంది, పెద్దవాళ్ళకి మదర్ అయినా ఫాదర్ అయినా కూర్చోవచ్చు. సో ఇక్కడ టికెట్ వచ్చి 80 రూపీస్ అలా తీసుకుంటా ఉన్నారు. కొంచెం టికెట్ కాస్ట్ ఎక్కువే అనిపించింది, 80నే ఎక్కువ అంటే, ఎందుకంటే మేము ఆల్రెడీ ఇంతకుముందు వేరే exhibitionకి వెళ్ళినప్పుడు అక్కడ జస్ట్ 50 రూపీస్ 40 రూపీస్ అలా తీసుకుంటా ఉన్నారు. సో ఇదే డ్రాగన్ ట్రైన్, ఇలా కొన్ని సీట్స్ అలా అలర్ట్ చేసి ఉంటారు. సో పిల్లలతో పాటు అంటే కొంచెం చిన్న పిల్లలైతే పెద్దవాళ్ళకి ఫ్రీ, కొంచెం పెద్ద పిల్లలు అనుకోండి వాళ్ళకి మాత్రమే స్పెషల్ టికెట్. ఇంకెవరు వెళ్దామన్నా కూడా వాళ్ళకి కూడా ఖచ్చితంగా టికెట్ తీసుకోవాలి. సో ఇక్కడ స్టార్ట్ చేసేసారు. ఫస్ట్ అయితే మా బాబు మా హస్బెండ్తో ఎక్కేస్తా అన్నాడు ఈ ట్రైన్, బట్ దాని తర్వాత వద్దు నాకు మమ్మీనే కావాలని చెప్పేసరికి నేను మా బాబు ఇద్దరం ట్రైన్లో కూర్చున్నాం. ఇంకా ఈజీగా ఒక 10 రౌండ్స్ 10 పైనే ఇంకా ట్రైన్ అంతా ఒక ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ట్రైన్ భోగి, ఆ చుట్టూ రౌండ్స్ అన్ని వేసుకుంటూ ఉంటుంది. ఈజీగా ఒక 10 to 15 rounds వేసినారు. పిల్లలకైతే చాలా ఎంజాయ్ చేస్తారు. ఇంకా పిల్లలతో పాటు మనం కూడా ఎంజాయ్ అంటే మనకి ఇవన్నీ తిరిగినవే, బట్ కొంచెం అట్లా. అండ్ దీని తర్వాత మనకి ఇది ఉంటుంది కదండి, మనకి పొటాటోతో మనకి స్ప్రింగ్ రోల్స్ లాగా చేసిస్తారు కదా, సో దీన్ని ఒకసారి టేస్ట్ చేద్దాం అన్నట్టుగా టేస్ట్ చేసేసాము. టేస్ట్ అయితే ఓకే ఓకేగా ఉంది. 50 రూపీస్ అలా చార్జ్ చేశారు దీనికి.
అండ్ దీని తర్వాత మేము ఇంకా మెయిన్ టెంపుల్కి వెళ్ళిపోతా ఉన్నాము. చాలా రష్గా ఉండింది. చెప్పాను కదా హాలిడే ప్లస్ వీకెండ్స్ అనేసరికి కొంచెం ఉంటుంది కదా రష్. సో చాలా బాగా డెకరేట్ చేశారు చూడండి. ఫస్ట్ అయితే వెంకటేశ్వర స్వామిని అన్నట్టుగా ఇక్కడ మొత్తం పెట్టి మీకు చూస్తే అర్థమైపోతుంది కదా లైట్స్ అట్లా. అండ్ ఇది నెక్స్ట్ చెప్పాను కదా రథంని తిప్పుతారని, రథంని చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో. అండ్ స్వామిని అమ్మవారిని అక్కడ కూర్చోబెట్టారు. అండ్ దీంతో పాటు టెంపుల్కి ముందు చాలా స్పేసియస్గా ఉంటుంది. Madhugiri లో మారమ్మ టెంపుల్ అంటే చాలా చాలా ఫేమస్. జాతరలు అండ్ ఇక్కడ మొక్కులు చెల్లించుకునే వాళ్ళు చాలా ఫేమస్ అండ్ చాలా పవర్ఫుల్ కూడా అమ్మవారు. సో చాలా చాలా బాగుంటుంది, ఫుల్ స్పేసియస్గా ఉంటుంది అని చెప్పాను కదా. సో ఇక్కడ వచ్చేసి కొంచెం ఏంటంటే చాలా మంది లేడీస్ ఉంటారు కదా, వాళ్ళందరూ ఇక్కడ స్వామికి సంబంధించిన పాటలన్నీ పాడుతూ ఉన్నారు. అండ్ ముందు చైర్లు కూడా చాలా వేసున్నారు, కావాలంటే మీరు అక్కడ కూర్చొని చూడొచ్చు అని. లాస్ట్ టైం నేను తెప్పోత్సవం Madhugiri లో అని జరుగుతుందని చెప్పాను కదా, సో ఇక్కడే మనకి లైవ్లో పెట్టారు. అంటే తెప్పోత్సవం అనేది చాలా లాంగ్లో ఉంటుంది. అక్కడ నైట్ that night ఇంకా కొంచెంమంది సెలబ్రిటీస్ వచ్చారు ఫ్రమ్ కన్నడ ఇండస్ట్రీ, అక్కడ సీరియల్ యాక్టర్స్ అలా వచ్చారు. అప్పుడు చాలా రష్గా ఉందని చెప్పి ఇక్కడే మనకి లైవ్ వేశారు. సో చూసాం అలా. సో అలా చాలాసేపు ఒక 1 అవర్ పైన ఉండేసి వచ్చాము. అంటే మెయిన్గా పిల్లల యాక్టివిటీస్ అవి ఉండేసరికి చాలా టైం స్పెండ్ చేయాల్సి వచ్చింది. సో ఇంతేనండి వీడియో. Thank you అండి.